Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను పిల్లలు బయటికి వెళ్ళారు. మా వారికి నాకు గుడ్లు, వంకాయ మెత్తళ్ళు, అంటే డ్రై ఫిష్ పిల్లలు తినరు కదా, అందుకని మాకు వేసుకోవడానికి చాలా హ్యాపీగా అన్నీ రెడీ చేసుకున్నాను. నెత్తళ్ళు అంటారు వీటిని, నెత్తళ్ళు అంటారు లేకపోతే మెత్తళ్ళు అంటారు. వంకాయలు ఇలాగా కట్ చేసి ఉప్పు వేసి నీళ్ళలో ఉంచాను. తర్వాత ఎగ్స్, ఒకే ఉల్లిపాయ, 5 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. ఓకే, ప్రాసెస్లోకి వెళదాం. స్లోగా మనం ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా వేసుకుని కొంచెం పసుపు వేసుకుందాం. ఎగ్స్ ఫ్రై చేసుకోవడానికి ఇది. ఇలాగ ఎందుకు రోల్ చేస్తానంటే ఆయిల్ పట్టేసిన తర్వాత త్వరగా స్టిక్ అవ్వవు. దీనికి పాన్కి స్టిక్ అవ్వకుండా ఉండాలంటే ఇలా రోల్ చేసేసుకోవాలి. ఫస్ట్ పసుపు వేసిన ఆయిల్లో రోల్ చేయాలన్నమాట. చేసుకుని చక్కగా ఇలా వేయించుకోవడమే. చూడండి ఎలా ఫ్రై అవుతున్నాయో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మాకు చాలా ఇష్టమైన కర్రీ, మా వారికి నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టమైన కర్రీ. నా చిన్నప్పుడైతే సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు చికెన్ చేసుకునేవాళ్ళం. సంక్రాంతి పండగ ఒకటిను, ఇంకా ఏదైనా విషయంలో. ఇప్పుడు రోజు చికెన్, మన గుర్తొచ్చినప్పుడల్లా చికెన్ తినడంతో దాని మీద విరక్తి వచ్చేస్తుంది. ఇప్పుడు నెత్తళ్ళు వేగిపోయినాయి కదా, దీనిలో మనం పెద్ద ఉల్లిపాయని సగమే కట్ చేశాను, ఈ సగం వేసేసుకుందాం. నెక్స్ట్ మనం ఈ వంకాయలు ఇలాగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసాను. ఒక పావు కిలో మా ఇద్దరికే కదా.
కొంచెం ఉప్పు వేసాను. కర్రీలోకి కొంచెం పసుపు వేద్దాం. తర్వాత కారం కూడా వేసుకుందాం. కొంచెం చేపలు ఎగ్స్ కదా, అందుకని 1.5 స్పూన్ వేసాను కారం. అంటే కొంచెం ఎక్కువే, ఈ పావు కిలో వంకాయలకి 1.5 స్పూన్ కారం అంటే కొంచెం ఎక్కువే. అయినా కానీ మరి ఎండు చేపలు కదా, నెత్తళ్ళు అంటే ఎండు చేపలు కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసాను. నేను మర్చిపోయానండి, గుడ్లకి సరిపడా వేసాను కదా ఆయిల్, ఇప్పుడు కర్రీకి సరిపడా కూడా వేసేసుకున్నాను. ఇలాగా ఒక నిమిషం మూత పెట్టి ఉడికించిన తర్వాత వాటర్ వేసుకుందాం. ఇలా ఉడుకుతున్న టైంలో మనం కడిగి పెట్టుకున్న చింతపండు కొంచెం వేసేద్దాం, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం వేసుకుంటే కర్రీ పూర్తిగా ఎగిరే వరకు ఉడికించుకుందాం. ఓకేనా? చాలా అంటే చాలా టేస్టీగా ఉండే నెత్తళ్ళ వంకాయ రెడీ అవుతుంది. ఓకేనా?
10 నిమిషాలు అయింది మనం కూర పెట్టి. చూడండి, ఇలా దగ్గరగా ఉడికిపోయింది, చాలా చక్కగా దగ్గరగా ఎగిరిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని దీన్ని ఒక 2 నిమిషాలు అలా ఉంచేసి 2 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ ఎగ్ వంకాయ నెత్తళ్ళ కర్రీ రెడీ అవుతుంది. ఓకేనా? చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఈ టైంలో మనం స్టవ్ ఆపేసుకుందాం. ఓకే, టేస్టీ టేస్టీ నెత్తళ్ళు గుడ్లు వంకాయ కర్రీ రెడీ అయింది. ఎమ్మీ ఎమ్మీ. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.